హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇండ్ల పథకం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి వార్త అనమాట. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. అయితే డబుల్ బెడ్రూమ్లు జిల్లాల వారీగా పంపిణీ చేస్తున్నారు. దానికి సంబంధించి వీడియోలు చేస్తూనే ఉన్నాను, జెన్యున్ వీడియోలో చేస్తున్నాను, మీకు తెలిసిన విషయమే. అయితే దీనికి సంబంధించి యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి మరి డబుల్ బెడ్రూమ్లు కేసీఆర్ ప్రభుత్వం నాటి కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో 2015లో కట్టిరంట, కొంతమందికి అలాట్మెంట్ కూడా చేసిరంట, కానీ ఇప్పటి వరకు పంపిణీ చేయలేదన్నమాట. వాటిని ఇప్పుడైతే పంపిణీ చేయబోతున్నారు. దానికి సంబంధించి MLA kumbam anil kumar reddy స్వయంగా చొరవ తీసుకొని వాటిని అయితే మౌలిక వసతులు లేవన్నమాట. పాడుపడిపోయిన ఇల్లులు చాలా రోజులు, 10 ఏళ్ళు పడుతుంది కదా, 10 ఏళ్ళు అవుతుంది వాటిని నిర్మించి. మరి అవి కిటికీలు, గోడలు, మరి పాడు చెట్లు, నీళ్లు, దానికి రోడ్లు సరిగా లేవు. ఇది వీటికి సంబంధించి మౌలిక వసతులు అంటారు కదా, రోడ్లు, డ్రైనేజ్, కరెంటు, వాటరు, మరి రవాణా, ఇవన్నీ సౌకర్యాల గురించి మరి ముఖ్యమంత్రి మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తోని మాట్లాడి 4 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నాడు అనమాట. ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినాయి, పనులు చేయిస్తున్నాడు. త్వరలో పంపిణీ కూడా చేయబోతున్నారు అనమాట. యాదాద్రి భువనగిరి జిల్లాలో దాదాపు 500-600 డబుల్ బెడ్రూమ్ రెడీగానే ఉన్నాయి. మరి వీటికి సంబంధించి వార్త అన్నమాట ఇది. ఇలాంటి ప్రతి జిల్లాలో కూడా కలెక్టర్లు చొరవ తీసుకొని రెడీ చేస్తున్నారు. మరి ఇట్లాంటి సంబంధించి వార్తలు చెప్తూనే ఉంటాను ప్రతి జిల్లాకి సంబంధించి. మరి వీడియోని అయితే లైక్ చేయండి. మరో వీడియో హైదరాబాద్ GHMC గురించి చాలా మంది డౌట్లు అడుగుతున్నారు, వాటికి సంబంధించి మరో నెక్స్ట్ వీడియోలో వాటి గురించి చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుస్తాను. Thank you.